కోటప్పకొండ తిరునాళ్ల ఉత్సవాలకు బందోబస్తు నిర్వహించడానికి హాజరైన 3000 మంది పోలీసు అధికారులు మరియు సిబ్బందికి కోటప్పకొండ నందుగల జిల్లా పరిషత్ పాఠశాలలో బందోబస్తు విధుల గురించి బ్రీఫింగ్ నిర్వహించిన ఐజీ ఎస్పీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి చేయవలసిన అన్ని ఏర్పాట్ల గురించి పోలీసు అధికారులతో సమీక్షలు నిర్వహించి పటిష్ట ప్రణాళిక రూపొందించినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తో పాటు జిల్లా అదనపు ఎస్పీ ఆర్ రాఘవేంద్ర, అదనపు ఎస్పీ రామచంద్రరాజు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మహాశివరాత్రి కోటప్పకొండ గౌరవ గుంటూరు రేంజ్ ఐజీ గారు.
సహకరించినటువంటి ఐజీ సార్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Because మేము ఎంతైతే ఇప్పుడు సిద్ధం సభ నడుస్తూ ఉంది, ఒకవైపున శివరాత్రి ఉత్సవాలు ప్రతి ఊర్లో కూడా ఉన్నాయి. అయినప్పటికీ కోటప్పకొండ యొక్క ప్రాముఖ్యతను సార్ గుర్తించి మనకు మెన్నుని ఇవ్వడం జరిగింది. దీనికి సార్కి కృతజ్ఞతలు. సెకండ్ థింగ్, ఏదైతే మనకు శివరాత్రి ఉత్సవాలలో భాగంగా కోటప్పకొండలో చేస్తున్నామో, ట్రాఫిక్ కానీ కరెక్ట్గా రెగ్యులేట్ అయితే దేవుని దర్శనం ఖచ్చితంగా మనం చేపించగలుగుతాం. పైన మన ఆఫీసర్స్ ఉంటారు. దేవుని దర్శనం 5 లైన్లలో ఉంటుంది కాబట్టి 5 లైన్స్ ఈజీగా అయిపోతుంది. మినిమం లాస్ట్ ఇయర్ 3.5 lakhs people నుంచి 4 lakhs దర్శనం చేసుకున్నారు. ఏ ఇయర్ జరగలేదు ఇట్లా. మీ అందరి సహకారం వల్లనే అంతమంది దర్శనం చేసుకోగలిగినారు స్వామిని. Last before year only 1 lakh to 1.5 lakhs people మాత్రమే దర్శనం చేసుకున్నారు. ఈ లెక్క ఎలా వస్తుందంటే మనకి 100 rupees ticket, 200 rupees ticket, 300 rupees tickets, VIP pass and అభిషేకం టికెట్స్, ఇవి కౌంటింగ్. దీంతో పాటు జనరల్ పబ్లిక్లో క్యూ లైన్స్లో ఒక్కసారి మనకు నిండితే 10,000 మంది నిండుతారు క్యూ లైన్స్లో. ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసి చెప్తున్న సంఖ్య దీంట్లో జస్ట్ 5 ±5% ఉంటుంది, అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండదు. ఈసారి మనం కనీసం అంటే 5 lakhs and above పీపుల్కి దర్శనం కల్పించాలి. దర్శనం కల్పించాలి అంటే ఖచ్చితంగా మనం ట్రాఫిక్ను రెగ్యులేట్ చేయాలి. ట్రాఫిక్ను రెగ్యులేట్ చేసే పాయింట్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. కాకపోతే నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. ఏవైతే యూటీ జంక్షన్ అని మనం అంటామో దాన్నే ఈటీ జంక్షన్ అని కూడా అంటాం. చిలకలూరుపేట వైపు నుంచి మన దగ్గరకు వస్తుంది ఆ రూటు. లాస్ట్ ఎక్కడైతే మనం శారదా ఫార్మసీ అని ఉందో పార్కింగ్, మనం అక్కడ స్టాప్ చేసి పార్కింగ్ ఇచ్చాం. ఆ ఏరియాలో యూటీ జంక్షన్ ఉంది. అక్కడ పనిచేసే ఆఫీసర్ చాలా దాంట్లో చాలా ఐక్యూ ఉండాలి, ఆయనకి ఇంటెలిజెంట్గా వ్యవహరించాలి. ఎందుకంటే అక్కడ విఐపి పాసులు తీసుకొని చాలా మంది వెహికల్స్ చిలకలూరుపేట, పురుషోత్తంపట్నం, ఎడవల్లి మీదుగా వస్తారు. వాళ్ళని లెఫ్ట్కి పంపించాలి. వాళ్ళు ఈ క్రస్టర్స్ రోడ్లోని.